ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను మీకు చెప్పబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, చాలామంది నన్ను మెసేజ్లోని వాటిలోని ఫోన్లోని అడగడం జరిగింది ఏమిటంటే, ఏమండి నేను ఏ దేవత స్వరూపం ఆరాధించాలి, అందులో ప్రత్యేకంగా దశమహావిద్యలు అంటూ ఉంటారు కదా, అమ్మవారి యొక్క 10 రూపాలు ఈశ్వరుడికి చూపిస్తుంది అమ్మవారు. ఆ రూపాల్లో నేను ఏ రూపాన్ని చేసుకుంటే మంచిది అని అడగడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే ఇది పర్టికులర్గా పంచమ స్థానానికి సంబంధించింది, అంటే మంత్రస్థానం. ఎందుకు చేయాలి ఇది? ముఖ్యంగా అసలు మహావిద్యలు ఎందుకు చేయాలి అంటే, మనము చూడండి, మానవ జన్మ చాలా గొప్పది. భగవంతుడు ఉన్నాడు, భగవత్ సంబంధించినటువంటి ఏదైనా చేస్తున్నాము అంటే అది కేవలం మానవులకు మాత్రమే సాధ్యము, గుర్తుపెట్టుకోండి. కొన్ని కొన్ని పురాణ కథల్లో కొన్ని ఉంటాయి, వాసన పోక చిలుక చేసింది ఇట్లా, అది మహా పూర్వజన్మల్లో ఉండేటువంటి మహా అంటే ఆ భక్తి సంబంధించిన వాసన అలా ఉండగా తెలియకుండా అలా వస్తుంది. ఓ ఏనుగు చేసింది గజేంద్ర మోక్షం అని, అంటే ఆ పూర్వజన్మ వాసన అని చెప్తారు. అయితే ఇక్కడ the most powerful దశమహావిద్యలు అనేటువంటిది, ఇది ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా చేసేయడం కాదు, గుర్తుపెట్టుకోండి. దీనికి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, దీనికి కొన్ని నియమాలు నిబంధనలు ఇవన్నీ నేను ఆఖరిలో చెప్తాను. ఆఖరిలో చెప్పి అసలు ఏ ఏ లగ్నం వారు, ఏ ఏ రాశి వారు, లగ్నం తెలిస్తే లగ్నం, లగ్నం తెలియకపోతే రాశి వారు ఎటువంటి మహావిద్యని చెయ్యాలి? ఒకవేళ ఇది అందరూ డైరెక్ట్గా తీసుకొని చేయొచ్చు అనుకుంటారు, అలా కాదు. ఎవరైనా గురువు దగ్గర పొందాలి, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ గురువు దగ్గర పొందాలి. గురువు దగ్గర నేను పొందలేను, నాకు గురువు లేరెవరు అనుకుంటే బోధిపత్రం మీద ఆ యొక్క బీజాక్షరాలను రాసి, ఒకవేళ మీకు బోధిపత్రం కూడా దొరకలేదు, చక్కగా పేపర్ మీద రాసి ఈశ్వరుడి దగ్గర ఆ యొక్క బోధిపత్రాన్ని కానీ కాగితాన్ని కానీ పెట్టి మీరు నీవే గురువుగా భావిస్తున్నాను స్వామి అని ప్రారంభించవచ్చు. ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం ఒక్కొక్క రాశి వారికి ఎవరెవరిని ఉపాసన చేయాలనే విషయం మనం తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. వృషభ రాశిలో ఉన్న నక్షత్రాల వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. మీరు మీ యొక్క రుణము, రోగము, ముఖ్యంగా శత్రునాశనము, శత్రువులు ఉండకుండా ఉండాలి. నాశనం అంటే శత్రువులను ఏదో నాశనం చేస్తుందని కదా, బాగా అర్థం చేసుకోండి. మీకు మీ మనసులో శత్రు భావం మీకు ఫస్ట్ తీసేస్తుంది. మనం ఏమనుకుంటామంటే శత్రువు ఉన్నాడు అనుకుంటాం, అసలు ఆ శత్రువు అనే భావన మనలో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే రుణాలు, రోగాలను, శత్రుత్వాలను తగ్గించడానికి సహజంగా చేసుకోవాల్సింది ఏమిటి, దశమహావిద్యల్లో చేసుకోవాల్సింది ఏమిటి అని చెప్తాను నేను మీకు ముందుగా. ఇక్కడ వృషభ లగ్నంలో జన్మించానండి, లేదు లగ్నం తెలియదు రాశి అని అనుకుంటే కనుక విష్ణు ఆరాధన చేయాలి. విష్ణువుని ఆరాధన చేయాలి, గుర్తుపెట్టుకోండి. మరి దశమహావిద్యల్లో ఎవరిని చేయాలి? తారాదేవిని చేయాలి. తారాదేవి ఉపాసన ఎటువంటి ఫలితాలు ఇస్తుందంటే, తారాదేవి ఉపాసకులు నేను చాలామందిని చూశాను కదా, వారికి బంగారం ఎక్కువగా వాళ్ళకి లభ్యం అవుతూ ఉంటుందట తారా ఉపాసన చేసినప్పుడు. ఎందుకు అంటే తారాదేవికి గోల్డ్కి సంబంధం ఉంది. ఎవరిదైనా చూడండి, ఏమండి మాకు గోల్డ్ ఎప్పుడు మాకు ఇంట్లో ఉండట్లేదు, నిలవట్లేదు అనుకునే వాళ్ళు కూడా తారా ఉపాసన చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. అలాగే వాక్ సరస్వతిగా చెప్తూ ఉంటారు. వాగ్దేవి అంటే వాక్కుకి సంబంధం ఉన్నటువంటి దేవతా స్వరూపం తారా అమ్మవారు. అయితే ఈ తారా అమ్మవారు ముఖ్యంగా వృషభం వారు చేస్తే మంచిది. వేరే వాళ్ళు చేయకూడదని నా ఉద్దేశం కాదు, వీళ్ళకి ఎక్కువగా కనెక్ట్ అవుతూ ఉంటుంది, తొందరగా రిజల్ట్స్ వస్తాయి. దశమహావిద్యలు అనేటువంటివి అందరూ చేయొచ్చు, అన్నీ అందరూ చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. కానీ వీరికి ఎక్కువగా ఫలితాన్ని ఇచ్చేది తార ఎక్కువగా ఇస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే తారా ఉపాసన గురించి నేను మీకు విషయం చెప్తాను. ఒక సాధకుడు నిత్యము తారా ఉపాసన చేసేవాడు, కటిక పేదవాడు.
వృత్తాంతంలో ఉంది. ఉన్నప్పుడు అమ్మవారు అతని భక్తికి మెచ్చుకుంది. మొదట్లో అతనికి తారా ఉపాసన చేసినప్పుడు రకరకాల శబ్దాలు వినబడ్డము, కొంచెం భయం కలిగించేటువంటి స్పర్శలు తెలియడము, గజ్జల చప్పుడు వినపడ్డం, ఇలాంటివన్నీ జరిగాయి. అయినా సరే ఆ భక్తుడు ఎవరైతే, తారా భక్తుడు ఎవరైతే ఉన్నారో అతను ఎక్కడా కూడా చలించకుండా రాత్రింబగళ్ళు చేసేవాడు సాధన. ఏదైనా అల్పాహారం కొద్దిగా తీసుకున్నామా, కొంతసేపు రెస్ట్ తీసుకున్నామా, తన పని తను చేసుకున్నాడా, సమయం దొరికింది తారా ఉపాసన చేసుకోవడమే. అప్పుడు ఏం జరిగిందంటే అతనికి రోజుకి కొంచెం, అంటే ఏమంటే నాకు కూడా ఇలాగా రోజుకి కొంచెం అమ్మవారు బంగారాన్ని ఇస్తుందా అంటే ఇది కలియుగం కాబట్టి ఇంకొక రూపంలో ఇస్తుంది. రోజు కొంత బంగారం ఆయనకి ఇస్తూ వెళ్ళేదంట. అమ్మవారు ప్రత్యక్షమై, నాన్న నువ్వేమీ ఇబ్బంది పడకు, నువ్వు దారిద్ర్యం నుంచి బయటపడతావు అని. మరి ఈ కలియుగంలో నిజంగానే అలాగా అమ్మవారు ప్రత్యక్షమై మనకు కూడా ఇస్తుందా అండి అంటే అది మీ సాధన బట్టి ఉంటుంది. కానీ ఈ కలియుగంలో ఇచ్చేటువంటి విధానం ఎలా ఇస్తుంది అంటే, మీరు బంగారం కొనుక్కోవాలంటే చాలా అవలీలగా కొనుక్కునేంత సంపన్న పరులను చేస్తుంది. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తారాదేవిని ఉపాసిస్తున్నాము అన్నప్పుడు మీరు చేసే ప్రతి పనిని తారాదేవికి సమర్పిస్తూ చేయండి. అంటే ఉదాహరణకి నిద్ర లేచాము, అమ్మ తారాదేవి ఇవాళ నీ యొక్క అనుగ్రహంతో ఇవాళ కూడా నేను హ్యాపీగా ఉంటున్నాను అని అనుకోండి. మీరు ఏ పని చేస్తున్నా, ఒక టీ తాగుతున్నా, భోజనం చేస్తున్నా, పూజ చేస్తున్నా, అని నిత్య పూజ చేసుకుంటూ ఈ సాధన. ముఖ్యంగా తారా ఉపాసన చేసేవారు అంటే అందరూ కూడా చేయాలి. వాక్కుని ప్రధానంగా అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే వాక్కుకి దేవత కదా, మీరు అక్కడ దోషం చేస్తున్నారు, ఇంకా ఆ సాధన అనేటువంటిది నిష్ప్రయోజనం, నిష్ఫలం అవుతుంది. కాబట్టి వాక్కు అంటే ఎవరితో ఎలాంటి మాటలు ఎంత మాట్లాడుతున్నాము, గాసిప్స్ మానేయాలి పూర్తిగా. పక్కకు పోగానే మనం ఒక్కోసారి మాట్లాడుతుంటాం, అది తెలియకుండానే అందరిలో డెవలప్ అయిపోతూ ఉంటుంది. గాసిప్స్ మానేసేయాలి. అదేవిధంగా అబద్ధం అస్సలు ఆడకూడదు. అంటే ఏ ఉపాసన చేయకపోయినా అబద్ధం ఆడకూడదు. ఇది మరింత ముఖ్యం ఇక్కడ, ఎందుకంటే వాక్కుకి దేవత కాబట్టి. మనం తీసుకునేటువంటి ఫుడ్ గుర్తుపెట్టుకోండి, చాలా స్వచ్ఛమైనటువంటిది ఉండాలి, ఎందుకంటే నోటి ద్వారా తీసుకుంటాం కాబట్టి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, తారా ఉపాసన చేసేటువంటి వారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, నోటిలో ఎప్పుడు కూడా దుర్గంధం రాకుండా చూసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశము. మీరు ఈ దశమహావిద్యలు చేసేటప్పుడు ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ నెంబర్ 1 ఏంటంటే, ఈ విద్య తీసుకుందామని అనుకున్నప్పుడు ముందుగా మీలో మీరు మార్చుకోవాల్సింది కోపాన్ని తగ్గించుకోవాలి. కోప స్వభావంతో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ మహావిద్యల యొక్క శక్తి అధికంగా ఉంటుంది. అధికంగా ఉన్నప్పుడు మీరు ఎవరి మీదైనా కోపంతో ఒక మాట అన్నారనుకోండి, ఈ శక్తి వాళ్ళ మీద పనిచేయడం మొదలు పెడుతుంది. వాళ్ళు ఇబ్బంది పడినప్పుడు ఆ యొక్క ఇబ్బంది యొక్క కర్మ మరలా మీకు చుట్టుకుంటుంది. గుర్తుపెట్టుకోండి. మీరు కోప్పడడం వల్ల అవతల వాళ్ళకి నష్టమే, మీకు మరింత 10 రెట్లు, 50 రెట్లు, 100 రెట్లు ఎక్కువ నష్టం పొందుతారు. కాబట్టి ముందుగా మీరు కోపం అంటే ఏమిటి, అసలు నేను దేని గురించి కోపపడుతున్నాను, మన కోపం ఎందుకు వస్తుంది అంటే మనం అనుకున్నది వాళ్ళు చేయకపోయినా, మనం అనుకున్నది మనం చేయలేకపోతున్నా, మనకి ఇష్టం లేనట్టుగా అవతల వాళ్ళు ప్రవర్తిస్తున్నా వస్తుంది. అలా ప్రవర్తించకూడదని కానీ, అవతల వాళ్ళు కంప్లీట్గా మెచ్యూరిటీగా ఉండాలని కానీ ఈ రూల్ ఏం లేదు కదా అనేది మనం అర్థం చేసుకోవాలి ఒకటి. ఇక రెండవది ఏమిటంటే, ఈ దశమహావిద్యలు చేసేటప్పుడు చాలామంది అడుగుతుంది ఏంటంటే, ఏమండి నేనేమైనా నేల మీద పడుకోవడము ఇట్లా ఏమైనా దీక్ష తీసుకున్నప్పుడు చేసినట్టుగా చేయాలా? అలా ఏమీ అక్కర్లేదు. చక్కగా మీరు నిత్యం మీరు చేసేటువంటి పనులు సాంసారికమైనటువంటి జీవితంలో ఉన్నట్లయితే సాంసారిక జీవితం చేసుకుంటూ కూడా చేయొచ్చు. దీక్ష తీసుకోవడం వేరు. 40 రోజులు మండలం పాటు దీక్ష తీసుకొని కఠోరంగా చేస్తారు కొంతమంది, రాత్రి పగలు అదే పనిగా చేస్తారు. అలాంటప్పుడు మాత్రం నేల మీద నిద్రించడము, మాంసాహారం తీసుకోకపోవడము, అదేవిధంగా ముఖ్యంగా కొన్ని బ్రహ్మచర్యాలు పాటించడం, ఉదయం సాయంత్రం నిత్య పూజ చేయడము, ఇట్లా ఎలా అయితే మనం అయ్యప్ప స్వామి దీక్షకి లేకపోతే అమ్మవారి దీక్షలకి, ఆంజనేయ స్వామి దీక్షలకి ఎలా చేస్తామో ఆ రకంగా చేయాలి. ఇక ముఖ్యంగా మూడో విషయం ఏమిటి అంటే, చాలామంది చేసే పెద్ద మిస్టేక్, 2 రోజులు చేస్తే 3 రోజులు మానేస్తారు. అసలు అది మీరు జీవితాంతం చేసినా సరే వృధా. ఏ మంత్రాన్నైనా సరే గబగబా వెళ్తారు, గురువు దగ్గర మంత్రం తీసేసుకుంటారు, నాకు ఫలానా చేసేయాలని ఉందండి తీసుకుంటారు. చక్కగా 2 రోజులు, మహా అంటే బలంగా 10 రోజులు, తర్వాత మర్చిపోతారు. మర్చిపోయి ఎప్పుడో జ్ఞాపకం వస్తుంది, వారానికో 10 రోజులకు నెల రోజులకు వస్తారు, అప్పుడు మాత్రం చేస్తారు. చేసి ఏమంటారంటే, ఏమంటే నేను తీసుకున్నానండి, మాతంగి తీసుకున్నానండి, బగలాముఖి తీసుకున్నానండి, తార తీసుకున్నానండి, ఏమిటో మరి నా జీవితం ఎలా ఉందంటారు. ఎలా ఉంటుందండి? ఒక మనిషి ఒక జిమ్కి వెళ్తే, రోజు వెళ్తే అతనికి చక్కగా బాడీ ఫిట్నెస్ వస్తుంది. 10 రోజులు వెళ్ళి 20 రోజులు మానేసి మళ్ళీ 2 రోజులు వెళ్ళి 4 రోజులు మానేస్తే ఎలా అవుతుంది?
అదేవిధంగా సాధన చేయుమురా నరుడా సాధ్యము కానిది లేదురా అంటూ ఉంటారు. మనకు పాట కూడా ఉంది. అంటే సాధన నిత్యము ఉండాలి. నిత్యము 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 నిత్యం. మీరు ఎంత నిత్యము సాధన చేస్తే అంత ఖచ్చితంగా రుజువు అవుతుంది. మీరు చూడొచ్చు, దశమహావిద్యలు ఎంత పవర్ఫుల్ అంటే అమ్మవారు సాక్షాత్ మీకు దర్శనం ఇస్తుంది. సాక్షాత్ దర్శనం ఖచ్చితంగా జరుగుతుంది. నా అనుభవంతో చెప్తున్నాను. కొన్ని కొన్నిసార్లు ఈ దశమహావిద్యలు చేసేటప్పుడు ధ్యానంలో ఉండగా కొన్ని పరీక్షలు కూడా జరుగుతాయి మనకి. కొన్ని శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. అలాంటి శబ్దాలు వినిపించినప్పుడు కొంతమంది భయపడి ఆపేస్తారు. అమ్మ దగ్గరే ఉన్నాము అనే భావంతో ఉండాలి. అమ్మ దగ్గర మనకు భయం ఎందుకు? కాకపోతే ఆ రూపం, అమ్మవారి యొక్క రూపాలు రకరకాల రూపాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దశమహావిద్యల్ని నేను బాగా సాధన చేసి పొందిన తర్వాత నేను ఎలాంటి వాటికి వాడొచ్చు అని కూడా చాలామంది అడిగారు నన్ను. ఒకటే గుర్తుపెట్టుకోండి, దశమహావిద్య ముఖ్యంగా ఈ దశమహావిద్యలు ఏవైతే ఉన్నాయో, చిన్నమస్తా కావచ్చు, తారా కావచ్చు, భైరవి కావచ్చు, బగలాముఖి కావచ్చు, మాతంగి కావచ్చు, ఇలా కాళీ కావచ్చు, ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు రక్షణనిస్తాయి. గుర్తుపెట్టుకోండి. ఎలాంటి రక్షణనిస్తాయి అంటే, పూర్వజన్మల్లో మనకు తెలుసో తెలియకో చేసినటువంటి కర్మని దగ్ధం చేస్తుంది. ఎంతమంది అప్పుల పాలవుతున్నామండి, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, లేకపోతే పలానా ఉద్యోగంలోనే నేను వ్యాపారం నడవట్లేదు, ఇలా ఒకటి రెండు అని కాదు, పలానా వాళ్ళతో విమర్శలు ఎదుర్కొంటున్నాను, లేకపోతే నా ఫ్యామిలీ నేను ప్రొటెక్ట్ చేసుకోలేకపోతున్నాను, వీటన్నిటికీ కూడా మీకు పరిపూర్ణమైనటువంటి రక్షణని ఆ అమ్మవారు ఇస్తుంది. అమ్మ అంటేనే రక్షణ శక్తి, రైట్? అయితే ఇది చాలామంది ఏమంటుంటారంటే, ఏమండి మరి నాకు జాతకం తెలియదు, ఏమి తెలియదు, ఏం చేయాలి? ప్రశ్న ద్వారా తెలుసుకోవచ్చు. అంటే మీరు అడిగిన సమయానికి పంచమ స్థానంలో ఎవరున్నారు, పంచమాధిపతి ఎవరు, దాన్ని బట్టి కూడా తీసుకోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. పంచమ స్థానంలో రవి ఉంటే అప్పుడు మీరు ఒకటి, చంద్రుడు ఉంటే ఒకటి, అలా రకరకాలుగా మారుతూ ఉంటుంది. దాన్ని బట్టి మీరు సాధన చేయవచ్చు. సాధన చేసి కొన్ని వేల లక్షల మంది ఎంతో గొప్ప స్థితికి వెళ్ళిన వాళ్ళని నేను చూశాను. సాధన అని చెప్పి మొదలుపెట్టి అంతంత మాత్రంగా చేస్తూ వాళ్ళకి అర్థం కాని స్థితిలో ఉన్న వాళ్ళని నేను చాలామందిని చూశాను. కాబట్టి మీకు నిజంగా అమ్మవారి అనుగ్రహం కావాలి అని అనుకుంటే సాధన చేయండి. మీకు మీరే అసలు భగవత్ శక్తి ఎలా ఉంది అని చెప్పి ఆశ్చర్యపోతారు. అద్భుతాలు జరుగుతాయి మీకు. శ్రీమాత్రే నమః.